చెప్పాలి, ఇట్లాగ సోన్సో మేము వారెంట్ తీసుకొచ్చాం, సోన్సో వాళ్ళు ఇంటికి వెళ్తున్నాం అని. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, మహిళా పోలీసులు కూడా వెంట పెట్టుకుని వెళ్ళారు. అవన్నీ చట్టబద్ధంగానే జరుగుతాయి. అట్లాగే అక్కడికి వెళ్ళినప్పుడు వెళ్ళాక అరెస్ట్ చేయడం, తీసుకురావడం ఇవన్నీ జరిగింది. ఇక్కడ కోర్టులో మళ్ళీ అంటే అక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ట్రాన్సిట్ వారెంట్ అంటారు. ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేయమని, మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ మెడికల్ టెస్ట్లు చేయించి ఇక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాతన తీసుకెళ్ళి రిమాండ్ పెడతారు. ఇదంతా సిస్టమేటిక్గా జరిగింది. అయితే ఎఫ్ఐఆర్ కట్టిన చోటన వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్కు లోనయ్యారు అన్నటువంటి విషయం బయటపడింది. ఎఫ్ఐఆర్ ఏమో ఒక డేట్ని కడితే అంతకు ముందు రోజునే టిక్కెట్లు బుక్ చేశారు అన్నటువంటిది దర్యాప్తు అధికారిని కనిపెట్టినటువంటి అంశం. దాని ఆధారంగానే ఇప్పుడు కేసు నమోదు.
సార్ అంటే ఇక్కడ రెండు విషయాలు ఇప్పుడు వినిపిస్తున్న వెర్షన్ లో మనం విన్నది, ఇప్పుడు మీరు చెప్పింది ఒకటి, ఆ ఆయన కుక్కల విద్యాసాగర్ కేసు పెడతాడంటే ముందు రోజే వీళ్ళు టికెట్లు బుక్ చేసి వెళ్ళిపోయి ఆ అమ్మాయిని తీసుకురావడానికి చేసిన ప్రయత్నం. అలాగే ఒక్క జిందాలను తప్పించడానికో లేదంటే జిందాలను తప్పించడానికి అప్పటి ప్రభుత్వం చెప్పినట్టు ఐపీఎస్ అధికారులు నడుచుకోవడం, ఇది ఇది ఏ రకమైన కుట్రగా చూడాలి?
ఇప్పుడు jagan చెప్పకుండా అధికారులు వెళ్ళరు, నెంబర్ వన్. jagan ఎవరితో చెప్పారని చెప్తున్నారు, పిఎస్ఆర్ ఆంజనేయులు, పిఎస్ఆర్ ఆంజనేయులు వీళ్ళతో చెప్పారు అన్నటువంటిదే కదా ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం.
అవును అవును
ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఎవరి కోసం ఇప్పుడు ఇందులో పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి బెనిఫిట్ ఏముండదు, లేదా విశాల్ గున్నీకి బెనిఫిట్ ఏముండదు, ఆ సదరు కాంతి
అవును.